చేసిన పెద్దలకు, ఈ సమావేశంలో ఎటువంటి నిర్ణయాలు చేయబోతున్నారో, ఇది వాళ్ళ భవిష్యత్తుని ఏ విధంగా కాపాడడానికి ప్రజా సంఘాలు ఇక్కడ ఐక్యం చేస్తూ రైతాంగాన్ని, గిరిజనుల్ని, పేదల్ని సమావేశపరుస్తున్నారో ఆ అంశాలను చూడడానికి విచ్చేసి పబ్లిక్ సమాజానికి సమాచారం ఇవ్వడానికి విచ్చేసినట్టు పత్రికా విలేకరులకు, అలాగే ఇది ఒక ఎత్తు అయితే రెండో వైపు ఏదైతే బాధితులుగా మారుస్తున్నట్టు సంస్థ ఉందో క్వారీ యజమానికి రక్షణగా వ్యవహరిస్తున్నట్టే అవినీతిపరి శాఖలు, అధికారులు వారికి రక్షణగా పోలీసు వారిని పంపిస్తే వారు కూడా వచ్చారు. వారు కూడా ఈ సమావేశం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మంచిదే, పద్ధతి ప్రకారంగా ప్రజాస్వామ్యంలో మనం చేసుకోవాల్సిన అవసరాలు ఎన్నో ఉన్నాయి. భారత రాజ్యాంగంలో పొందుపరిచారు. ఏమేమి చేశారు? ప్రజల తాలూకా మనోభావాలకి వ్యతిరేకంగా ఏమీ చేయకూడదు చట్టం అనేది. ప్రజల యొక్క వాక్చాతుర్యానికి ఆటంకం ఉండకూడదని చెప్పింది చట్టం. కానీ వాటిని తోలనాడుతూ ఈరోజు మన భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకుంటున్నట్టే వారిని కూడా ఆలోచించాలని మేము కోరుతూ ఉన్నాం. ఇక రెండో అంశం అతి కీలకమైంది, భవిష్యత్తు సంబంధించింది. బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది మనకి. ఈరోజు అనేక పోరాటాల ఫలితంగానే అనేక హక్కులు, చట్టాలు వచ్చాయి. వాటి గురించి నేను పోను. ప్రధానంగా గిరిజనులకి పోడు హక్కులు కావాలి, చట్టం కావాలని అనేక పోరాటాల ఫలితంగా, అనేక సంవత్సరాల ఫలితంగా మరి అటవీ హక్కుల చట్టం అనేది 2004లో వచ్చింది. ఆ చట్టం పరిధిలో ఈరోజు ఈ బడిదేవర కొండలో అనేక మంది గిరిజనులకు పట్టాలు ఇచ్చారు ఆ చట్టం పరిధిలో. అటువంటి చట్టాన్ని తోలనాడుతూ అదే సందర్భంలో ఇదేమో తప్పుడు మార్గాల్లో, తప్పుడు పద్ధతుల్లో వాళ్ళేమో రెవెన్యూ వాళ్ళు, అటవీ శాఖ అధికారులు చేసిన ఉమ్మడి సర్వేని కూడా పక్కన పెట్టి ఏదో చిన్న క్లాజ్ ఉంటే ఆ క్లాజ్ని ఆధారం చేసుకొని ఈరోజు జైల్లో ఉన్నట్టుంటే ఆ రకంగా అవినీతి పరుడైనట్టే ఆ రామిరెడ్డి ఇచ్చినట్టే ఈ వెంకటరెడ్డి ఇచ్చినట్టే ఈ అంశాన్ని ఆధారం చేసుకొని ఇక్కడేమో లీజ్ చేసుకుంటూ ముందు సాగి మన జీవితాలను సాగినప్పుడు చేయడానికి ప్రయత్నం చేస్తున్న క్వారీ మీద ఇప్పుడు చర్చ. మనమేమి ఎవరిని ఉద్దేశించి ఎటువంటి ప్రేరేపిత అంశాలు మనం చేయట్లే. మనకు మనంగా చైతన్యం కావాలి, జన చైతన్యంతో ఏదైతే జీవన విధానానికి ఆటంకం జరుగుతూ ఉందో ఆ ఆటంకాన్ని అడ్డుకొని భవిష్యత్ తరానికి మన పిల్లలకి జీవనాన్ని కల్పించడానికి ఉన్న ఏకైక ఈ బడిదేవరకొండ జల జీవనాధారం అంటే దాన్ని రక్షించుకోవడం కోసం ఇక్కడ సమావేశం అవుతున్నాం. ఈ సమావేశాలు తప్పేం కాదు. ఇప్పుడు జాతరలు అవుతాయి. ఆ జాతరలో అనేక అంశాలు కోరుకున్నవి జరుగుతాయని వస్తారు. అలాగనే మరి ఆయా డిపార్ట్మెంట్లు మీటింగ్లు పెట్టుకుంటాయి, వారి వారి కోరికలను నెరవేర్చుకోవడం కోసం పెడతారు. అటువంటి సమయంలో మనం కూడా పద్ధతి ప్రకారంగా వారికి సమాచారం ఇచ్చినప్పుడు కూడా కాదని చెప్పి అల్లరి పెట్టడానికి ప్రయత్నం చేస్తే ఊరుకునే ఆలోచన మన జీవితం పోతుంటే ఊరుకుంటామా చెప్పండి ఒకసారి? మన జీవితం పోతుంటే అటువంటి ఆలోచన మనం ఆడుకుంటామా? ఖచ్చితంగా దాన్ని తిరుగుబాటు చేస్తాం. చట్టం పరిధిలో ఏముంటే అవి చేయండి, కానీ హక్కులు కాపాడండి. ఇది మీ అందరి దృష్టిలో పెట్టడానికి కోసం వచ్చాం. ఎక్కడికో పోవక్కర్లే. ఒకప్పుడు తోటపల్లి, వంశధార అలాగని అనేక పోరాటాలు జరుపుతూ వస్తున్నాం. ఫలితాలు వస్తున్నాయి, పోరాటాలు ఫలితంగా అని చెప్పన్నారు. మన ప్రక్కనే ఉన్నటువంటి ఎంతో దూరం లేనటువంటి మరి చినగొడవ క్వారీ ఉంది. క్వారీకి క్వారీ విషయాలే మీ దృష్టిలో పెడుతున్నాం. ఈరోజు కొంతమంది పెద్దలు దుర్మార్గంగా ప్రజల జీవితాలతో నాశనం అయిపోయినా పర్వాలేదని చెప్పి కొంత తప్పుడు పద్ధతిలో వెళ్ళడం వల్ల లీజ్ అనేది వాళ్ళకి ఇస్తే వాడు చిన్న కొండనే అనుకుని ఉంటే అది దాదాపు 300 అడుగులు ఎత్తు ఉంటుంది కొండ. ఇప్పుడు ఆ కొండ 200 అడుగులు లోతులు కలిపోయింది. అంతా మొత్తం రాయిని తీసేసాడు వాడు. తీసిన వాడు ఆ లీజ్ పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు పెద్ద గొయ్యిలా తయారైంది. ఆ గొయ్యి తయారవడం వల్ల ఆ చుట్టుపక్కల ఉంటే చెరువులో నీళ్ళన్నీ కూడా ఆ గొయ్యిలోన వస్తున్నాయి, ఆ గొయ్యిలో చేరిపోతున్నాయి. భూమిలో ఉన్న నీరు గొయ్యిలో చేరుకుంటుంది. పంట పండాల్సిన దగ్గర ఉండాల్సిన నీరు ఇంకిపోతుంది. అవన్నీ కూడా ఈరోజు ఎడారిలా తయారవుతున్న పరిస్థితి. వాళ్ళు ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. మీకు ఉదాహరణ చెప్తున్నాం. మీరు తేలుకోకపోతే, మీరు కళ్ళు తెరవకపోతే జరిగే నష్టం ఎలా ఉంటుందో పక్క మన క్వారీ అనుభవం చెప్తున్నాం. అదే కాదు, ఈరోజు ఆ పక్క ఉన్నట్టే చెరువులు ఉన్నాయి. ఆ చెరువులోకి ప్రధానంగా మనం అంటున్నామే కొండదేవర, మన బండిదేవర కొండ అనేది. ఇట్లాగా ఆ కొండ నుంచి కూడా దాదాపు 23 చెరువులకి ఈ గొలుసుకట్టు చెరువులకి నీరు వెళ్ళేది. ఈరోజు నీలవాని చెరువు ప్రధానమైంది. ఆ నీలవాని చెరువుని ఆక్రమించేసి దుర్మార్గంగా కప్పేసి దానికి ఈ నీటి జనరు వెళ్ళకుండా చేశారు. అలాగే ఆ కొండ నుండి వచ్చే గెడ్డలు ఉన్నాయి, వాగులు ఉన్నాయి, వాటన్నింటినీ కప్పేశారు. కప్పేసి ఈరోజు నిర్వీర్యం చేసేసారు. పంటలు పంట లేకుండా వర్షాలు పడుతున్న నీటిని వాళ్ళు పంటలు పండించుకున్న కొన్ని చెరువుల్ని కప్పేశారు. ఆక్రమించేసి దుర్మార్గంగా ఈ వ్యవహారం జరుగుతూ ఉంది. అది మన పక్కన ఉన్నటువంటి క్వారీ చిన్నగొడవ అనేది ఎంతో దూరం కాదు. అవసరం వస్తే ఒకసారి వెళ్ళండి, అక్కడ రైతుల బాధలు తెలుస్తాయి. ఇప్పుడు దానికి మద్దతుగా మనతో వచ్చారు. మనందరం కలిపి అక్కడ కార్యక్రమం సాగిస్తున్నాం. ఈరోజు అదే పరిస్థితి మనకి కూడా వస్తుందని చెప్పేసి మీ అందరి దృష్టిలో పెడుతున్నాం. అలాంటి పరిస్థితిని మనం ఎదుర్కొందామా లేదా?
ఎదుర్కొందామా లేదా? ఆనాటి కొంతమంది పెద్దలు చేసిన తప్పుడు విధానాల వల్ల జరుగుతున్న భారీ నష్టానికి ఈ రోజు అక్కడ రైతాంగం ప్రజలు అందరూ కూడా కదులుతున్నారు. అలాంటి అవకాశం మనం కల్పిస్తామా? ఇక్కడ పెద్దలు చేసే తప్పుడు పద్ధతులకి మనం ఇక్కడ అవకాశం ఇస్తామా? అందుకోసమనే అటువంటి ఆలోచన కల్పించడానికి, అటువంటి అవసరాన్ని గుర్తు చేసి చెప్పడానికి, భవిష్యత్ తరాంతగా జీవన విధానాన్ని సజీవంగా నడపడానికి ఈ బడిదేవరకొండ అనేది ఎంతో అవసరమైంది. ఆ అవసరాన్ని తెలియజేస్తూ మీ అందరికీ తెలియజేయడానికి ఇవే కాదు, అనేక గ్రామాల్లో మీటింగ్ పెడదాం. ఆ రకంగా చైతన్యం తీసుకొచ్చి ఐక్యంగా నిలబడి ఆ ఏదైతే అక్రమాలు లీజులకు ఇచ్చారో ఆ లీజులు రద్దు అయ్యేంత వరకు పోరాటం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు ముగిస్తున్నాను.